శరత్చంద్ర కుటుంబం అంతా కూడా వికారాబాద్కి వనభోజనాల కోసం అని చెప్పి వస్తారు. ఇక ఇందు, వంశీ వీళ్ళు కూడా అక్కడికి రావడంతో మీరా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఇందుని హగ్ చేసుకుంటూ, అమ్మ ఇందు ఎలా ఉన్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను బాగున్నానమ్మా, మీరంతా ఎలా ఉన్నారు అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. ఆ తర్వాత చెర్రీ, బిందు వీళ్ళందరూ కలిసి అక్కడ అన్నీ కూడా సర్దుతూ ఉంటారు. చాలా వెరైటీస్ చేశారు కదా అని చెప్పి ఇందు చెర్రీతో అంటూ ఉంటే, అవునే ఇంతకీ నీ వంట ఎక్కడి వరకు వచ్చింది, బావగారికి సరిగ్గా వండి పెడుతున్నావా లేదా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, అప్పుడు ఇందు వంశీ వైపు చూస్తూ, ఎక్కడ్రా ఇప్పటి వరకు నేను వంటే నేర్చుకోలేదు, నాకు ఆ అవకాశం మీ బావగారు ఎక్కడిచ్చారు, నా కోసం పాపం చెయ్యి కూడా కాల్చుకున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా బావా, దీన్ని నమ్ముకుంటే ఇక నువ్వు రోజు ఇలాగే పస్తులుండాల్సిందే, లేదంటే రోజు ఇది నీ చేత వంటలు చేయించి వంట వాడిని చేసేస్తుంది. జాగ్రత్త బావా, ముందే నిన్ను హెచ్చరిస్తున్నాను, త్వరగా దీనికి ఆ వంట ఏదో నేర్పించు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాత ఇందు చెర్రీని పక్కకు తీసుకొని వెళ్తుంది. రే చెర్రీ, ఇప్పటికైనా భూమికి నీ ప్రేమ విషయం డైరెక్ట్గా చెప్పావా అని అంటూ ఉంటే, లేదే, చెప్పడానికి నాకు అసలు అవకాశమే రాలేదు. ఈరోజు ఎలాగైనా సరే భూమి చేతనే నేను తన మనసులో ఉన్న ప్రేమ విషయాన్ని బయట పెట్టిస్తాను అని చెప్పి చెర్రీ ఇందుతో అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఈ వాతావరణం ఎంత బాగుందో కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అవునరా, ఎదురుగా కూడా ఎవరో టెంట్ వేశారు, ఆ టెంట్లోకి ఎవరు వస్తారో ఏంటో, నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది. వాళ్ళతో పరిచయాలు పెంచుకొని ఆటపాటలు ఆడి మనమంతా సాయంత్రం వరకు ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. అప్పుడే గగన్ వాళ్ళ కారు అక్కడికి వస్తుంది. అదిగో ఎవరితో కారు వచ్చింది, ఎదురుగా ఉన్న టెంట్ వాళ్ళదే అయ్యి ఉంటుంది అని చెప్పి ఇందు అంటూ ఉంటే, అందులో నుండి శారద, పూర్ణి, గగన్ వీళ్ళు ముగ్గురు కూడా దిగుతూ ఉంటారు. ఇక గగన్ని చూడగానే శరత్చంద్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇదేంటి వీడిక్కడికి కూడా తగలడ్డాడు అని చెప్పి శరత్చంద్ర అనుకుంటాడు. ఇక అపూర్వ కూడా గగన్ని చూస్తూ, వీడేంటి పిన్ని ఇక్కడికి వచ్చాడు, వీడి వల్ల నా ప్లాన్ అంతా కూడా సర్వనాశనం అయ్యేలాగా ఉంది. భూమిని చంపడానికి నేను ఈ వనభోజనాల ప్రోగ్రాం పెట్టి ఇక్కడికి తీసుకుని వచ్చాను, కానీ వీడిక్కడికి రావడం వల్ల ఖచ్చితంగా దాన్ని కాపాడుతాడు, వీడి కళ్ళు మొత్తం దాని మీదే ఉంటాయి అని చెప్పి అపూర్వ కంగారు పెడుతూ ఉంటుంది. రే గగన్ ఆగు, మేము ఇక్కడికి వస్తున్నామని తెలుసుకుని సిగ్గు లేకుండా ఇక్కడికి కూడా వచ్చావా అని చెప్పి శరత్చంద్ర గగన్ మీద మండిపడుతూ ఉంటాడు. రే శరత్చంద్ర, మాటలు మర్యాదగా రానివ్వు, ఇదేమి నీ ఇల్లు కాదు పిలవని పేరంటానికి రావడానికి. ఇవి వనభోజనాలు, ఎవరైనా రావచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. మొరిగే కుక్కలతో మనకేంటి బావా మాటలు అని చెప్పి అపూర్వ శరత్చంద్రాని ఆపుతూ ఉంటుంది. రే గగన్ ఊరుకోరా, ఎందుకు గొడవ అని చెప్పి శారద కూడా గగన్కి చెబుతూ ఉంటుంది. లేకపోతే ఏంటమ్మా, ఏదో ఆయన ఇంటికి వచ్చినట్టుగా ఇక్కడ కూడా మన మీద రుబాబు చేయాలని చూస్తున్నాడేంటి అని చెప్పి గగన్ చైర్ వేసుకొని అలా కాలు మీద కాలు వేసుకొని స్టైల్గా కూర్చుంటాడు. ఇక శరత్చంద్ర కూడా చైర్లో కాలు మీద కాలు వేసుకొని స్టైల్గా కూర్చుంటాడు. ఆ తర్వాత అపూర్వ, మనం వనభోజనాలు మొదలు పెడదాం, అందరికీ వడ్డించు అని చెప్పి శరత్చంద్ర అపూర్వతో అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, బావా నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం ఎక్కడికి వచ్చామో వనభోజనాలకే కదా, కానీ నాకు చావు భోజనానికి వచ్చినట్టుగా ఉంది. వాళ్ళని చూస్తూ మనసు ప్రశాంతంగా ఉండలేకపోతుంది. వాడు మన నక్షత్ర బర్త్డేలో చేసిన రచ్చను మర్చిపోవడానికి, కాస్త ప్రశాంతంగా ఉండడానికి ఇక్కడికి వస్తే వీడిక్కడికి వచ్చి అది కూడా చెడగొడుతున్నాడు. అందుకే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం బావా. కాలుతున్న కట్టెల చుట్టూ కూర్చొని మనం విందు భోజనం ఎలా చేస్తామో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ బాధను నేను అర్థం చేసుకోగలను అపూర్వ, ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి కోసమని మనం ఇంత దూరం వస్తే ఈ శరత్చంద్ర మొత్తం కూడా చెడగొట్టేసేలాగా ఉన్నాడు, భూమిని కూడా ఇక్కడ నుండి తీసుకెళ్లిపోయేలాగా ఉన్నాడు అని చెప్పి శారద అంటూ ఉంటే, అమ్మా నువ్వేం కంగారు పడకు, భూమితో మాట్లాడకుండా మనం ఇక్కడ నుండి వెళ్ళేదే లేదు, వాళ్ళని కూడా వెళ్ళనివ్వకుండా చేస్తాను, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత శరత్చంద్ర అన్నీ కూడా కార్లోకి సర్దమని చెప్పి వెళ్ళి కార్ దగ్గర నిలబడతాడు. అప్పుడు గగన్ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏంటి శరత్చంద్ర మొత్తానికి నువ్వు నన్ను చూసి బాగానే భయపడుతున్నావు అని అంటూ ఉంటే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను చూసి భయపడ్డావేంటి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏం లేదు, ఇక్కడుంటే భూమి నాకు పడిపోతుంది కదా, అందుకే ఆ రకంగా నేను నీలో ఆల్రెడీ భయాన్ని పుట్టించేశాను. ఎక్కడ భూమి నా ప్రేమలో పడిపోతుందోనని భయపడి ఇక్కడి నుండి చెక్కేస్తున్నావు కదా అంటూ గగన్ శరత్చంద్రాన్ని రెచ్చగొడుతూ ఉంటాడు. రే ఏం మాట్లాడుతున్నావు, నీకు అంత సీన్ లేదు, నువ్వు ఉదయం నుండి సాయంత్రం వరకు నా కూతురుతో ఉన్నా కూడా తను నీ ప్రేమలో ఎప్పటికీ పడదు, ఎప్పటికీ ప్రేమించదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వు అలా ఫీల్ అవుతున్నావు కాబట్టి చెప్తున్నాను, మేము ఎక్కడికి వెళ్ళాము, సాయంత్రం వరకు ఇక్కడే ఉంటాం. నువ్వు ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేషాలు వేసుకో, ఎట్టి పరిస్థితుల్లోనూ భూమి మాత్రం నీ ప్రేమలో పడదు అని చెప్పి శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి, అపూర్వ మనం ఎక్కడికి వెళ్ళడం లేదు, ఇక్కడే ఉంటున్నాం, వాడి కోసం మనం ఎందుకు వెళ్ళడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, ఛ ఇదేంటి బావ మనసు ఇలా మారిపోయింది, ఇక్కడ నుండి వేరే లొకేషన్కి షిఫ్ట్ చేసి అక్కడ దాన్ని చంపాలని అనుకున్నాను, ఇలా జరిగింది ఏంటని చెప్పి అపూర్వ అంటూ ఉంటే గోరింటాకు సుజాత, ఇదిగో అమ్మాయి ఈరోజు నీ టైం అస్సలు బాగోలేనట్టుంది, ఆ భూమిని చంపే ప్రయత్నం మానుకోవడమే బెటర్ అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, లేదు పిన్ని ఈరోజు దాన్ని చంపాలని డిసైడ్ అయిపోయాను, ఖచ్చితంగా దాన్ని పైకి పంపించి తీరుతాను, లేకపోతే నాకు మనశ్శాంతి ఉండదు, నేను చేసే ప్రతి పనిలో కూడా అది అడ్డొస్తూనే ఉంది. కాసేపటి తర్వాత నేను ఆ గగన్ గారిని మాటల్లో పెడతాను, కావాలని వాడితో గొడవ పడతాను, నువ్వు భూమిని తీసుకొని నేను చెప్పిన చోటుకి వెళ్ళు, అక్కడ కొంతమంది రౌడీలు ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ భూమిని చంపి వాళ్ళు అక్కడి నుండి పారిపోతారు, నేను అందరితో పాటే ఉంటాను కాబట్టి నా మీద ఎవరికి డౌట్ రాదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నీ ప్లాన్ బాగుందమ్మాయి, కానీ ఒకవేళ నేను భూమిని తీసుకువెళ్తే అందరూ నా మీద అనుమానపడతారేమో అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. లేదు పిన్ని, ఎవరికి నీ మీద డౌట్ రాదు, ఎందుకంటే భూమికి నీకు అసలు ఎటువంటి సంబంధం లేదు, పైగా నువ్వు భూమిని కావాలని తీసుకువెళ్ళినట్టుగా కాకుండా ఫోటోల కోసం తీసుకువెళ్ళినట్టుగా తీసుకువెళ్ళు అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతకు ప్లాన్ చెప్తుంది. తర్వాత గోరింటాకు సుజాత, అమ్మాయి భూమి కొంచెం నన్ను ఫోటోలు తీస్తావా, నా పెళ్లి చూపులకు ఫోటోలు పంపించాలి అని చెప్పి భూమిని తీసుకొని అలా ఒక చోటుకు వెళ్ళి, అమ్మాయి అక్కడేదో లొకేషన్ బాగున్నట్టుంది, అక్కడైతే ఫోటోలు బాగా వస్తాయనుకుంటా, వెళ్దాం పదా అంటూ భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత అపూర్వ పక్కకు వచ్చి రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఒరే రెడీగా ఉండండి, అది ఇప్పుడే అటువైపుగా వస్తుంది, నేను ఫోటో పంపించాను కదా ఆ అమ్మాయే, ఎట్టి పరిస్థితుల్లోనూ తేడా రావద్దు, కావాలంటే దాన్ని రేప్ చేసి చంపేయండి, కానీ నా పేరు మాత్రం బయటకు రావద్దు అని చెప్పి అపూర్వ మీకు కావాల్సిన డబ్బంతా కూడా నేను ఏర్పాటు చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి భూమి ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, కనిపించడం లేదు అని గగన్ వెతుకుతూ ఉండగా రే గగన్, అసలు మేము ఇక్కడికి వస్తున్నామని నీతో ఎవరు చెప్పారా? నీకు అసలు సిగ్గు శరం అనేది లేదా అంటూ అపూర్వ కావాలనే గగన్తో గొడవ పడుతూ ఉంటుంది. రే గగన్, ఆ అపూర్వ కావాలని గొడవ పడుతున్నట్టుంది, నువ్వు కూల్గా ఉండరా అని చెప్పి శారద ఆపుతూ ఉంటుంది. ఓసే అపూర్వ, నా చేతుల నుండి కొంచెంలో తప్పించుకున్నావు, నీకింకా ఆ రోజు గుర్తులేదా? మళ్ళీ ఎందుకే నా జోలికి వస్తున్నావు? ఈసారి ఎవరు ఆపినా సరే నా నుండి నిన్ను ఎవరూ కూడా కాపాడలేరు, కాబట్టి నోరు మూసుకొని ఉండు అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూసావా బావా, నీ ముందే నన్ను ఎన్ని మాటలు అంటున్నాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అయినా నీతో నాకు మాటలేంటి అని చెప్పి గగన్ భూమిని వెతుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీడేంటి అటువైపే వెళ్తున్నాడు అని చెప్పి, రేయ్ త్వరగా పని కానిచ్చేయండి అని చెప్పి అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి చెప్తుంది. ఇక అలా గోరింటాకు సుజాత భూమిని అక్కడ వదిలేసి అక్కడి నుండి పారిపోయి వచ్చేస్తుంది. ఆ రౌడీలు భూమిని బలవంతంగా ఒక టెంట్లోకి తీసుకుని వెళ్తారు. ఏమో అనుకున్నాను కానీ ఫోటోల కంటే ఈ అమ్మాయి బయట ఇంకా బాగుంది, ఈరోజు మనకి పండగే అని చెప్పి ఇక అలా రౌడీలు అంతా కూడా భూమిని రేప్ చేయబోతూ ఉంటారు. ఇక భూమి వాళ్ళ నుండి తప్పించుకోవడానికి కేకలు వేస్తూ భయంతో పారిపోబోతూ ఉంటుంది. పారిపోతే చంపేస్తాం అని చెప్పి రౌడీలు కత్తితో భూమిని బెదిరిస్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళు భూమిని గట్టిగా పట్టుకొని లాగడంతో భూమి డ్రెస్ చినిగిపోతుంది. ఇక అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. గగన్ని చూడగానే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక గగన్ తన కోటుని భూమికి ఇస్తాడు. రౌడీలందరినీ కూడా చేతకొట్టి గగన్ భూమిని కాపాడుతాడు. ఇక భూమి భయంతో గగన్ని హగ్ చేసుకుంటుంది. తర్వాత అపూర్వ రౌడీలు పారిపోయారన్న విషయాన్ని తెలుసుకొని దాని ప్రాణాన్ని ఎలాగో తీయలేకపోయాను, కనీసం దాని పరువైనా తీస్తాను అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. గగన్ భూమిని తీసుకొని అక్కడికి వస్తాడు. ఇక భూమిని ఆ పరిస్థితుల్లో చూసి అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ భూమి, ఏమైందమ్మా, డ్రెస్ ఇలా చినిగిపోయిందేంటి, అంటే నిన్నెవరైనా మానభంగం చేశారా అని చెప్పి అపూర్వ భూమిని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఏడుస్తూ అక్కడ ఏం జరిగిందో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే అపూర్వ భూమిని మాట్లాడనివ్వకుండా, అయ్యో బావా, జరగాల్సిందంతా జరిగిపోయింది, భూమిని ఎవరో మానభంగం చేసినట్టున్నారు, నా కూతురు నా కూతురు అని అంటావు కదా బావా, మరి నలుగురికి ఈ విషయం తెలిస్తే మన పరువు ఏమైపోతుంది అని చెప్పి అపూర్వ, అయినా అంతా ఇక్కడుంటే నువ్వు మాత్రం అటువైపు ఎందుకు వెళ్ళావు భూమి అని చెప్పి అపూర్వ కావాలని భూమిని తిడుతూ ఉంటుంది.
ఇక గగన్, ఏ అపూర్వ, జరిగిందేదో తెలుసుకోకుండా అనవసరంగా భూమి మీద నిందలు వేయకు, అసలు అక్కడ ఏమీ జరగలేదు అని గగన్ అంటూ ఉంటాడు. ఈ గగన్ గాడు అబద్ధం చెప్తున్నాడు, కానీ భూమి పరిస్థితి చూస్తూ ఉంటే అక్కడ ఏదో జరిగినట్టుగా అనిపిస్తుంది అని అపూర్వ కావాలనే భూమి మీద నిందలు వేస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద అమ్మవారి దగ్గరున్న తాళిని తీసుకువచ్చి గగన్ చేతికి ఇస్తూ, రే గగన్, భూమి మీద పడిన ఈ నింద పోవాలంటే ఇప్పుడే ఇక్కడే నువ్వు భూమి మెడలో ఈ తాళి కట్టాలి, కట్టురా, అప్పుడు అందరికీ చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పినట్టు అవుతుంది, భూమి జీవితాన్ని కాపాడినట్టు అవుతుంది అని చెప్పి శారద అలా గగన్ చేతికి తాళివ్వడంతో గగన్, శరత్చంద్ర, అపూర్వ వీళ్ళందరూ చూస్తూ ఉండగానే భూమి మెడలో తాళి కట్టేస్తాడు.